మన కలెక్టర్ గారు మన నియోజకవర్గం కోదాడ టౌన్కి వచ్చి నూతనంగా వచ్చిన రేషన్ కార్డులు, దశాబ్ద కాలం కంటే ఎక్కువైన రేషన్ కార్డులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, మరి నేను, మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరితోని కలిసి లాంఛనంగా ఇక్కడ టౌన్లో కేవలము 300 కార్డులు మా చేతులతో అందరికీ పంచడం జరిగింది. టోటల్గా మన నియోజకవర్గంలో మరి అనంతగిరికి కొత్త రేషన్ కార్డుల సంఖ్య నేను చదువుతాను. అనంతగిరికి 675, చిలుకూరుకి 1105, కోదాడికి 1026, మునగాల 717, నడిగూడెం 351, మోతే దాదాపు 300 కార్డులు వచ్చినాయి ప్రభుత్వం తరఫున. మరి మెంబర్ అడిషన్ కార్డులు టోటల్ కలిపి 9201, కొత్త కార్డులు టోటల్ కలిపి నియోజకవర్గ స్థాయిలో 4171 కార్డులు ఈరోజు రిలీజ్ చేసినారు. ఒక కొత్త డేట్ కలెక్టర్ గారు పెట్టి మరి మిగతా అందరికీ కూడా ఈరోజు మా చేతుల మీదుగా 300 కార్డులు ఇవ్వడం జరిగింది. మిగతా కార్డులు త్వరలోనే కలెక్టర్ గారు డేట్ పెట్టి నా నియోజకవర్గంలో అందరికీ కూడా ఈ 4171 కార్డులు విడుదల చేస్తాం, అందజేస్తాం. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మా హామీలకు తో పాటు, ఇందిరమ్మ ఇండ్లతో పాటు, సన్న బియ్యం ఇవ్వడంతో పాటు, మరి కొత్త రేషన్ కార్డులు మరియు గత 10 ఏండ్ల నుంచి పుట్టిన పిల్లల పేర్లు కూడా ఎక్కడం కానీ ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టి ఈరోజు మొన్న తుంగతుర్తిలో ఈ ప్రోగ్రాము మన మంత్రివర్యులు, ముఖ్యమంత్రి గారు, వేరే మిగతా మంత్రులందరూ కూడా జరిపినారు. దాంట్లో భాగంగా ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కూడా కొత్త రేషన్ కార్డులను రిలీజ్ చేయడం జరిగింది. Thank you.